Krishnakumari గారు నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం, మనకి యుద్ధ నీతిలో ఒకటి ఉంది. అంటే ఎంత ఓడిపోతున్నా సరే నాయకుడు అనేవాడు తన శ్రేణుల్లో బలాన్ని, ఆత్మస్థైర్యాన్ని పూర్తిగా నిలబెట్టేవాడు నాయకుడు అని.
అవును.
ఇది చెప్పి నేను నా ఇవాళ టాపిక్కి వస్తాను. 2019 అప్పటి ప్రామాణికంగా 23 సీట్లు అంటే అత్యల్ప సీట్లు, ఘోర ఓటమి. 151 సీట్లు అంటే ఒక మేరు పర్వతం. ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు అఖండ విజయం, ఇంకొక పక్క తెలుగుదేశం పార్టీ ఘోర పరాభవం. చంద్రబాబు నాయుడు గారు కూడా అంత కష్టపెట్టామా అని ఆయన అవాక్కయ్యారు ఇటువంటి ఓటమిని, కానీ ఊహించని ఓటమి, షాక్. దాదాపుగా 5-6 నెలల పాటు శ్రేణులు కానీ నాయకుడు కానీ తేరుకోలేని పరిస్థితి. ఫాస్ట్ ఫార్వర్డ్ 2024కి వస్తే 2019 కన్నా ఘోరమైన పరాజయం, 11 సీట్లు మెడబట్టుకుని కొట్టినట్టు అనమాట ప్రజలు. ఒక చావు దెబ్బ వైసీపీని కొట్టారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు హిమాలయ పర్వతాలకు వెళ్ళిపోదాం అనుకుని కూడా ఆయన జనాల్లోకి తిరుగుతూ వైసీపీ శ్రేణులకి ఆయన ఒక ధైర్యాన్ని నింపుతున్నాడు. అంటే కాసేపు జగన్మోహన్ రెడ్డి గారు ఎటువంటి వ్యక్తి, ఆయన వైసీపీ ద్వారా ఆయన చేసిన అరాచకాలు అవన్నీ కాసేపు పక్కన పెట్టేస్తే, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు గల్లీలోనూ ఢిల్లీలోనూ తిరుగుతూ కాస్త తన ప్రజెన్స్ని చూపించడం అనేది వైసీపీ శ్రేణులకు ఒక నమ్మకాన్ని, ఒక ధైర్యాన్ని పంపించినటువంటి ఒక సంకేతం అండి. అంటే అవతల వాడు ఎంత చెడ్డవాడైనా కూడా వాడిలో ఏదో ఒక మూలన ఒక పాయింట్ నేర్చుకోవాల్సిన పాయింట్ అనేది ఉంటుందంటారు కదా చాణక్య నీతిలో.
నేర్చుకోవాల్సింది ఏముంది అని అవును.
అటువంటిది ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి దానిలో కొట్టుచ్చు కనిపిస్తుంది. మీ ఒపీనియన్ ఏంటి మేడం?
నా ఒపీనియన్ ఏంటంటే అండి, అసలు 2019 పరిస్థితికి ఇప్పుడు 2024 పరిస్థితికి సంబంధం లేదండి. ఎందుకు సంబంధం లేదంటే, ఆ రోజు చంద్రబాబు నాయుడు అంత మాన్పడిపోయినంత పరిస్థితి, ఒక రకంగా దిక్కుదోచని స్థితిలో ఉన్న పరిస్థితి ఏదైతే ఉందో ఆ పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి ఎప్పుడూ లేడు, ఉండడు కూడా. ఎందుకంటే అతని మొండితనము, అతని మూర్ఖత్వము. ఇప్పుడు మొండివాడు రాజు కన్నా బలవంతుడు అంటారు, యమధర్మరాజు కన్నా బలవంతుడు జగన్మోహన్ రెడ్డి. అంటే అది ఎక్కడి నుంచి వచ్చింది అనేది మనం తర్వాత మాట్లాడుకుందాం. కానీ ముందు 2019లో పరిస్థితి ఏంటి అంటే, చంద్రబాబు నాయుడు ఏ మాత్రము ఏ కోశానా ఊహించలేదు అసలు తను ఓడిపోతానని.
అయితే ఓడిపోవటానికి గల కారణం ఏంటి అని చూసుకుంటే గనక ఆ రోజు కొంచెం డామిట్ కథ అడ్డం తిరిగింది అన్న పరిస్థితి ఉంది. ఎందుకంటే మామూలుగా అపర చాణక్యుడు అని పిలిపించుకునే చంద్రబాబు నాయుడు కూడా అక్కడ ఒక వ్యూహంలో విఫలమయ్యాడు. ఆ వ్యూహం ఏంటి అంటే కేంద్రంతో తగాదా పెట్టుకుని మోడీని ఆ విధంగా మాట్లాడి, ఒకప్పుడు ఎప్పుడో మాట్లాడాడు మోడీ గురించి అట్లా చంద్రబాబు నాయుడు. గుజరాత్ సీఎం గా ఉండి గుజరాత్ అల్లర్లు జరిగిన తర్వాత ప్రపంచం అంతా మోడీని దోషిగా నిలబెట్టి ఒక రకంగా శల్య పరీక్ష శీల పరీక్ష చేసిన రోజుల్లో చంద్రబాబు నాయుడు కూడా అలాగే మాట్లాడాడు. అయితే ఆ తర్వాత మళ్ళీ చంద్రబాబు నాయుడుతో బాగానే స్నేహం చేశాడు. రాష్ట్రానికి సంబంధించిన విషయాల్లో నీరు మట్టి తెచ్చివ్వనివ్వండి, ఒక పెద్ద మనిషి వచ్చాడు, ఒక ప్రధానమంత్రి సాక్షాత్తు వచ్చాడు అంటే ఇంకా అసలు మనకు ఎదురు లేదు అని, అంటే Amaravati పట్టాలు ఖచ్చితంగా ఎక్కేస్తది, నాకు ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు కదా పోలవరం విషయంలో, ఇట్లా రకరకాలుగా చాలా ఒక ఆశావహ దృక్పథంలో ప్రయాణం చేస్తున్న చంద్రబాబు నాయుడికి ఒక రకంగా చివర్లో చివర్లో మోడీని తిట్టాల్సి రావటం స్పెషల్ స్టేటస్ విషయంలో, అంటే తన గెలుపుకి అది ఒక ఆయుధంగా చూసుకున్నాడు. కానీ అది దెబ్బ కొట్టేసింది, దెబ్బ కొట్టేసి ఓడిపోయాడు. ఓడిపోయిన తర్వాత అర్థమైంది ఏంటి అంటే, అసలు నన్ను దించటం కోసమే నాకు సహాయ నిరాకరణ చేశాడు, మన రాష్ట్రానికి మొండి చేయి చూపించాడు అనేది అప్పుడు తత్వం బోధపడింది చంద్రబాబు నాయుడికి. కానీ అప్పటికే సమయం మించిపోయింది, ఓడిపోయాడు. జగన్మోహన్ రెడ్డి గెలిచాడు. జగన్మోహన్ రెడ్డిని గెలిపించడానికి కేంద్ర ప్రభుత్వం ఎన్ని చేయగలిగే, అంటే రాష్ట్రానికి చేయాల్సిందైతే ఏమీ చేయలేదు, కానీ చంద్రబాబు నాయుడు ఓడించడానికి చేయగలిగినంత మోడీ చేశాడు ఆ రోజు. అంటే వీళ్ళకి రావాల్సిన నిధులు రానివ్వకపోవటం కావచ్చు, అది అంటే వీళ్ళ ఆర్థిక వనరులన్నీ దెబ్బ కొట్టేటట్లు చేశాడు. అప్పుడు మోడీ కేసీఆర్ కూడా ఒక మాట మీద ఉండి IT వాళ్ళని ఆ హైదరాబాద్ లో ఉన్న ఆర్థిక మూలాలు బాగా పటిష్టంగా ఉన్న వ్యాపారస్తులు ఎవరైతే తెలుగుదేశం పార్టీకి ముద్రేసిన సామాజిక వర్గం ఏదైతే ఉందో వాళ్ళందరూ కూడా సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్న పరిస్థితుల్లో వాళ్ళందరిపైన IT దాడులు చేయించారు. మీరు ఎగ్జాంపుల్ తీసుకుంటే దివీస్ కంపెనీ మీద జరిపించారు దాడులు. 20 రోజులు వాళ్ళు వెతికినా గానీ ఒక్క 5 పైసలు పట్టుకోలేకపోయారు దివీస్ కంపెనీలో. అంటే వాళ్ళు చాలా పకడ్బందీగా ఉంటది. అంటే వాళ్ళు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడికి సామాజిక వర్గం దృష్ట్యా కావచ్చు, లేకపోతే ఇంకొక వేరే Andhra Pradesh లో వాళ్ళకి కావాల్సిన పనుల దృష్ట్యా కావచ్చు, వాళ్ళు చాలా సహాయం చేసి ఉండేవాళ్ళు. కానీ వాళ్ళని ఇబ్బందుల్లో పెట్టేశాడు. ఇట్లా రకరకాలుగా అసలు మనం ఒక పేరు చెప్పాం పైకి, కానీ చాలా మందిని అలాగే చేశాడు. అంటే ఏంటంటే చంద్రబాబు నాయుడికి ఆర్థిక వనరులు దెబ్బ కొడితే మరి క్యాడర్కి అభ్యర్థులకి డబ్బులు ఇచ్చుకోవాలన్నా ఒక రకంగా చాలా గిలగిలలాడిన పరిస్థితి ఆ రోజు మొత్తం. అంటే నిరాయుధుణ్ణి చేసి యుద్ధం చేశాడు మోడీ. అందుకు జగన్మోహన్ రెడ్డి ఆ సహాయ సహకారాలన్నీ జగన్ చేసి ముందు చంద్రబాబు నాయుడిని దించాలి Andhra Pradesh లో అనే ఉద్దేశంతో చేశాడు ఆ రోజు. ఆ పరిస్థితుల్లో మోడీ మరీ ఇంతకు తెగిస్తాడా, మోడీ మరీ ఇలా చేస్తాడా, అలాంటి పరిస్థితి నుంచి తాను ఓడిపోయాను, ఇప్పుడు Amaravati పరిస్థితి ఏంటి, రైతులకి నేను మాట ఇచ్చాను, ఆ మాట ఇచ్చిన దాని ప్రకారం నాకు వాళ్ళు పొలాలు ఇచ్చారు, వాళ్ళ పరిస్థితి ఏంటి, ఇలా రకరకాల చక్రబంధనం కావచ్చు, చక్రవ్యూహంలో ఆ రోజు చంద్రబాబు నాయుడు ఉన్నాడు. అసలు తేరుకోవడానికే చాలా టైం పట్టింది. పైగా ఒక రకంగా ఎంత అవునన్నా కాదన్నా ఎవరో ఒకరిద్దరు తప్పితే రౌడీ మోకలు వైసీపీ పార్టీలో ఎక్కువ మంది ఉన్నారు. అంటే ఏంటంటే ఇది ఒక అరాచక శక్తులకి నిలయంగా ఉంది ఆ రోజు. ఎవరికి వైఎస్ జగన్ ఎవరైతే క్యాడర్ ఉన్నారో లేకపోతే మధ్య తరహా నాయకులు ఉన్నారో వాళ్ళందరూ, ఇక వాళ్ళు విజృంభించి కొన్ని కొన్ని ఏరియాల్లో నాకు తెలిసి చాలా మంది ఒక 10-12 కుటుంబాలు 6 నెలల నుంచి 7 నెలల పాటు హైదరాబాద్ లో తలదాచుకున్నారు. ఇక్కడ పిల్లలు ఉద్యోగాలు చేస్తున్నారనో ఇంకొకటో ఇంకొకటో చుట్టాలు ఉన్నారనో ఇక్కడ ఇల్లు వాకిళ్ళు తీసుకుని అద్దెలకుండి సంవత్సరం తర్వాత స్వస్థలాలకు వెళ్ళిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అలా వెళ్ళిన వాళ్ళే ఇప్పుడు వినుకొండలో ఆ రోజు అంత గొడవలు, మాచర్లలో అంత గొడవలు జరగడానికి కారణం ఏంటంటే, అంత తిరగబడటానికి కారణం ఏంటి అంటే ఎలక్షన్ అవుతూనే వాళ్ళకి అర్థమైపోయింది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఓడిపోబోతున్నాడు అనేది అర్థమయ్యి వాళ్ళు డి అంటే డి అనే పరిస్థితికి వచ్చారు. ఒకప్పుడు పారిపోయిన వాళ్ళు అక్కడ నిలబడి పోరాడారు. కానీ వైసీపీ శ్రేణులకి ఏం చేశారు వాళ్ళు? వేణుస్వామి చేత చెప్పించటము, ఆరామస్తాన్తో చెప్పించటము, కొన్ని జాతీయ మీడియా సంస్థలతో చెప్పించుకోవటము, ఇది కావాలని చెప్పించుకున్నది. ఏంటి అంటే మనమే గెలుస్తున్నాం, మనమే గెలుస్తున్నాం అని. అంటే ఒక భారత్ వెలిగిపోతుంది అన్నట్లు ఇండియా షైనింగ్ అని ఇట్లా రకరకాల మాటలు వస్తాయి కదా. అట్లాంటి విషయాలు ఉన్నప్పుడు అలాగే తన కేడర్ కూడా అలాగే చెప్పడంతో, అంటే గొడవలు చేయటంతో ఒక ధైర్యాన్ని నింపాలని చూశాడు జగన్మోహన్ రెడ్డి. అందుకే గొడవలు ఎక్కువ జరిగినాయి. వీళ్ళకేమో గెలుస్తున్నామన్న ఉత్సాహం వీళ్ళకుంది, అరే 5 సంవత్సరాలు మన ఇలా చేశారు అనే ఒక ఉక్రోషము, బాధ, కోపము అనేది వీళ్ళల్లో ఉంది. వాళ్ళల్లో ఏంటంటే ఆ నాయకుడు కృత్రిమంగా ఇచ్చిన బలం ఉంది. అందుకే కొన్ని చోట్ల విపరీతంగా గొడవలు జరిగినాయి. లేకపోతే ఓడిపోబోతున్నామని తెలిసి కూడా వాళ్ళంత గొడవలు చేయగలిగారు అంటే కారణం అదే. మరి ఆ రోజు ఆ పరిస్థితి, ఈ రోజు ఈ పరిస్థితి అంటే జగన్మోహన్ రెడ్డి ఎక్కడా కూడా కేడర్ని ఎక్కడ నిరుత్సాహపడతారు అంటే నిరుత్సాహపడనివ్వకోకుండా వాళ్ళల్లో ఒక కృత్రిమమైన ధైర్యాన్ని నింపటానికి వెనకాడడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే అది నమ్ముతాడు కాబట్టి అతను, నేను ఇంకా ఈ రోజుకి అతను నేను బలవంతుడిని నమ్ముతున్నాడు. అది మూర్ఖత్వమా, మొండితనమా, లేకపోతే మూర్ఖత్వంతో కూడిన ఆశ అంటే చాలా రకరకాలు ఉన్నాయి జగన్మోహన్ రెడ్డిలో. మరి వీళ్ళేమో ఆ రోజు ఓడిపోయిన పరిస్థితిలో మోడీ మోసం చేసి రకరకాలుగా నిర్బంధాలు తీసుకొచ్చి వచ్చి చివర్లో చివర్లో పోలీసులు మాట వినకపోవడం ఒకటి, పైగా కోడికత్తి కేసు ఒకటి, వివేకానంద రెడ్డి హత్య కేసు ఒకటి. వీళ్ళకి తెలుసు వీళ్ళు చేయలేదని, కానీ ప్రపంచాన్ని అయితే వాళ్ళు వాళ్ళ మీడియా సంస్థల ద్వారా కావచ్చు, వాళ్ళ వార్తాపత్రికల ద్వారా కావచ్చు, ఒక వ్యతిరేక కథనాలు అయితే నడిపించగలిగాడు కదా. ఇది ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు అయితే చేయలేరు. ఇది మోడీ దగ్గర నుంచి వచ్చిన అబద్ధాల సంస్కృతి అనమాట. ఇది ఒక ధైర్యంగా కూడా అబద్ధాలు చెప్పగలగటం. ఇప్పుడు మనం మెచ్చుకోగలుగుతామా చెప్పండి? అబద్ధం అబద్ధమే కదా. ఏం చేసింది? తెలివైనోడు అబద్ధం అన్నా, తెలివి తక్కువడు అన్నా, బలవంతుడు అన్నా, బలహీన అన్నా అబద్ధం అబద్ధమే కదా. కానీ వెరపు లేకుండా, భయం లేకుండా, ఇదే ఆఖరి క్షణము అన్నట్లుగా జగన్మోహన్ రెడ్డి పోరాటం చేస్తున్నాడు. అంటే do or die అంటారు. అంటే ఇలాంటివన్నీ మనము ఒక ఆశావహ దృక్పథంలో వాడే మాటలు ఇవి. అంటే ఒక పోరాట పటిమను చూపించే విషయాలు. Do or die అంటే మనకు స్వాతంత్ర ఉద్యమం గుర్తొస్తుంది. చావో రేవో తేల్చుకుందాం పదండి, చస్తే చద్దాము, కానీ మన దేశానికి స్వాతంత్రం తెచ్చుకుందామని. కానీ ఆ రోజు ఆ ఆశయం మంచిది కావచ్చు, కానీ ఈ రోజు అదే పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. కానీ ఇతని ఆశయం మంచిది కాకపోవచ్చు, కానీ ఆ దృఢ నిశ్చయం ఉంది చూసారా, ఒక ఆశ ఉంది చూసారా, నేను మళ్ళీ 5 సంవత్సరాలు ఎంతసేపు కళ్ళు మూసుకుని తెరిస్తే అయిపోతాయి అని చెప్పాడు ఆ రోజు. అధినాయకుడే అంత మాట అంటున్నాడు, 11 సీట్లే వచ్చినోడు కూడా అలా అంటున్నాడు అంటే కేడర్కి ఇంకెంత ధైర్యంగా ఉంటదండి. అసలు 5 ఏళ్ళు ఎట్లా కళ్ళు మూసుకుంటే గిర్రున తిరుగుతాయి చెప్పండి. ఈ మాట అయితే ఇంకొకడైతే చెప్పగలుగుతాడా?
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి మనస్తత్వాన్ని మనం విశ్లేషించుకోవాలి. అంతేగాని ఇదే పని చంద్రబాబు నాయుడు ఎందుకు చేయలేదు అంటే ఎలా చేయగలుగుతారు? ఇలా ఉండటానికి కూడా ఒక మానసిక పరిస్థితి కావాలి. ఇప్పుడు పిచ్చివాడు కూడా గురి చూసి కొట్టాడు అంటారు, అలాగే చేస్తున్నాడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి. పైగా అతని దగ్గర డబ్బు ఉంది, క్యాడర్కి ఇప్పుడు అవసరమైతే క్యాడర్కి ఇంతకు ముందు కాఫీ కూడా ఇచ్చేవాడు కాదని చెప్పుకుంటారు. ఇదే ధైర్యం నూరిపోసి మళ్ళీ ఒక 175 గొర్రెలను లేకపోతే 350 గొర్రెలను తయారు చేస్తాడు. ఇప్పుడు చూడండి మీరు, చేసి వాళ్ళ ఆస్తులు అమ్ముకున్నా పర్వాలేదు, వాళ్ళు ఏమైపోయినా పర్వాలేదు. ఇప్పుడు మొన్న చూడండి, వైసీపీ క్యాడరు ఆరామస్తాన్ ద్వారా చెప్పించటం వల్ల బెట్టింగ్ లో ఎంతమంది నాశనం అయిపోయారండి, ఎంతమంది వైసీపీ లీడర్లకు డబ్బులు వచ్చినాయండి సామాన్య జనాల దగ్గర నుంచి. మరి నేను ఓడిపోతున్నానని తెలిసి కూడా, ఇదంతా నేను ఒక గాలి బుడగను సృష్టించాను అని తెలిసి కూడా చాలా మంది నష్టపోతారు అని ఒక చిన్న ఆలోచన పనిచేసిందా జగన్మోహన్ రెడ్డికి? పనిచేయదు జగన్మోహన్ రెడ్డికి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి తన ప్రయోజనము, పార్టీ ప్రయోజనం కూడా కాదండి. ఇక్కడ పార్టీ కూడా ఒక గొడుగు ఉండాలి కాబట్టి పెట్టుకున్నాడు. తనే తన చుట్టూ ఉన్న వాళ్ళు బాగుపడాలి అంటే వాళ్ళకు కూడా వాటాలు ఇచ్చింది ఎందుకు? ఎవడికి నచ్చింది వాడు చేసుకోండి, చేసేసుకుని నాకు ఇచ్చే వాటా నాకు ఇవ్వండి అన్నాడు గత 5 సంవత్సరాల పాటు. అదే మనస్తత్వం ఇప్పుడు కూడా. ఎవరైనా ఇంకా ధైర్యంగా అంటే ఇప్పుడు కొండకి వెంట్రుకేస్తున్నాడండి, వస్తే కొండ వస్తుంది, పోతే వెంట్రుకే కదా పోయేది. జగన్మోహన్ రెడ్డికి పోయేది ఏముంటుంది చెప్పండి? ఇంకా అతన్ని నమ్మి అతని పార్టీలో పనిచేసే క్యాడర్ ఎవరైతే ఉన్నారో ఇంకా ఆస్తులేమో లేకపోతే వాళ్ళు దారి దోపిడీలు చేసైనా మీరు పార్టీని బతికించండి, మీరు బతకండి, నన్ను బతికించండి అని చెప్తాడు వాళ్ళకి కూర్చోబెట్టి. అది అతని మనస్తత్వం. ఒక నాయకుడికి అలాంటి లక్షణం ఉండకూడదు నిజానికి మన లెక్కల ప్రకారం. ఏ నీతి అయినా సరే, ఏ రాజనీతి అయినా సరే, ఏదైనా సరే, ఇప్పుడు ఒక నాయకుడు అంటే ఏంటి? నలుగురు తిన్నాక తను తినేవాడు నాయకుడు అంటారు. ఇక్కడ మనోడేంటి? ఇది ఇతని మనస్తత్వం. ఇతను ఇలా కాకుండా ఇంకొకలాగా ఉండలేడు జగన్మోహన్ రెడ్డి. అందుకే ఆ ధైర్యాన్ని ఇస్తున్నట్లుగా చూపిస్తున్నాడు.
మనమే వస్తాం మనమే వస్తాం అని చెప్తున్నాడు. వాళ్ళకి ఇంకా ధైర్యాన్ని నూరిపోయాలని చూస్తున్నాడు. ఇప్పుడు ఈ రోజు కర్త తనే, కర్మ తనే, అన్ని తనే అయి చేస్తున్నాడు. ఈ విజయసాయి రెడ్డి విషయం కూడా, ఆ భూముల విషయాలన్నీ ఎక్కడ బయటకు వస్తాయో, ఎవరెవరు బయటకు వస్తారోనని ఎవరినే మాట్లాడుకోనివ్వకోకుండా, అక్కడ జరిగిన భూదందా గురించి బయటికి రానికోకుండా ఒక శాంతి చుట్టూనో ఒక మదనమోహన్ చుట్టూనో వ్యవహారం అంతా తిప్పుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. అసలు మదన్ వెనకమాల కూడా జగన్మోహన్ రెడ్డి ఉన్నాడనేది విశ్వసనీయ వర్గాల ద్వారా తెలుస్తుంది మనకి. లేకపోతే మదన్ మోహన్కి అంత ధైర్యం ఎక్కడి నుంచి వస్తుంది? పీస్ పీస్ అయిపోతానని భయం ఉండదా? అసలు ఏమైపోయాడో తెలియకోకుండా అమెరికా ఫ్లైట్ ఎక్కిచ్చామని ఆ అమెరికా ఫ్లైట్ ఎక్కేలాగా చేసి ఏ దుబాయ్లోనో మాయం చేయగలిగినంత పరిస్థితి లేదా విజయసాయి రెడ్డికి? కానీ అతను వెనుకున్నది వీళ్ళందరూ కలిసి ఆడుతున్న నాటకం, అది జగన్ నాటకం. ఇది ఈ జగన్ నాటకంలో చేసి జరిగేది ఏంటి అంటే, తనకి మంచి జరిగేలాగా ప్లాన్ చేసుకుంటున్నాడు. ఇక్కడ ఏమన్నా కక్షలు కార్పణ్యాలు ఉంటే కూడా తీర్చుకుంటాడు. ఆ అమ్మాయికి ఉద్యోగం వేయించడం దగ్గర నుంచి నకిలీ పత్రాలతోటి, అంటే ఆమె నియామకం కూడా కరెక్ట్ కాదని చెప్తున్నారు ఇప్పుడు. అక్కడి నుంచి మొదలెట్టి ఆమెతో చెయ్యగలిగిన పనులు, చెయ్యలేని పనులు, చేయరాని పనులు, అన్ని పనులు చేయించుకుని ఇప్పుడు ఆ అమ్మాయిని వాళ్ళ రోడ్డు మీద ఆమె బిడ్డకి తండ్రి ఎవరో కూడా తెలియని పరిస్థితిలో ఆమె నడి రోడ్లో 4 రోడ్ల కూడల్లో నుంచోబెట్టారంటే వాళ్ళ దుస్సాహసం మనకు అర్థం కావట్లేదండి. వాళ్ళ రాజకీయ క్రీడలో కనుక కదా ఇదంతా జరుగుతుంది. నేనేదో ఆమె సచివురాలను లేకపోతే ఆమె వృత్తిని పాపం దైవంగా భావించి రాష్ట్ర సహజ వనరులు కాపాడిందనో రాష్ట్ర భూములు కాపాడితే ఆమెకి శిక్ష వేశారని నేను అనట్లే. వీళ్ళందరూ దొంగలే, దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్టు చేశారు. అంటే ఇంత చేయగలడు, ఇంత యంత్రాంగం చేయగలడు. వాళ్ళ వాళ్ళనే వాళ్ళ వాళ్ళతోనే తిట్టించి జనాల్ని డైవర్ట్ చేస్తాడు. మొదటి నుంచి డైవర్షన్ పాలిటిక్స్. ఇప్పుడు కూడా ఇది కూడా ఒక రకం డైవర్షన్. జగన్మోహన్ రెడ్డి ఎన్నుకున్న పంద పక్కదారి పట్టించటము, సమస్యని పక్కదారి పట్టించటము, ఆలోచనలు పక్కదారి పట్టించటము, ఫలితాలను తనకు అనుగుణంగా అనుకూలంగా మార్చుకోవటంలో అందివేసిన చెయ్యి. ఎందుకంటే అతనికి ముందు కనిపిస్తా ఉంది ఒక పెద్ద ఆర్థిక సామ్రాజ్యం. దీన్ని కాపాడుకోవాలి అంటే ఇలాంటి కుయుక్తులు ఎన్నో చెయ్యాలి, కుతంత్రాలు ఎన్నో చెయ్యాలి. పైగా ఈ రోజుకి ఉండవల్లి అరుణ్ కుమార్ లాంటి వాళ్ళు ఏం చెప్తున్నారండి, నేను ఆ 11 ఛార్జ్ షీట్లు చదివాను, 16 నెలలు జైల్లో ఉండగలిగిన ఛార్జ్ షీట్ ఒక్కటి కూడా లేదు దాంట్లో. ఆయన పాపం చెప్తున్నాడు కదా, నేను చేసింది వ్యాపారమే, వ్యాపారం చేస్తే తప్పేంటి అని అడుగుతున్నాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్తున్నాడు. అంటే అతని వెనక ఎవరెవరు ఉన్నారో చూడండి. ఎలా తేనె పూసిన కత్తులు, అలాగే తీపి గుళికలు ఆయన చుట్టూ ఉన్నాయి, అలా తయారు చేసి పెట్టుకున్నాడు. అంతేగాని అరే ఇంత చిన్నోడివి నువ్వు, నీకు ఈ డబ్బులు ఎక్కడ వచ్చినాయిరా, ఇంత ఆస్తులు ఎట్లా సంపాదించావురా, అంత ఎంత ఇదైతే మటుకు నీకు బెంగళూరులో అంత సామ్రాజ్యం ఎక్కడి నుంచి వచ్చింది, మంత్రిమాల ఎక్కడి నుంచి వచ్చింది, ఏం చేస్తే ఇవన్నీ వచ్చి, ఏ వ్యాపారం చేస్తే వచ్చినీరా అని ఒక్క మాట అడగొద్దా? అడిగుంటాడా అసలు? అడిగే ధైర్యం ఉందా? అడిగితే అక్కడే కాల్చేస్తాడు జగన్మోహన్ రెడ్డి. అంతఃపురం నుంచి కూడా బయటికి రానివ్వడు. అన్నీ తెలుసు ఉండవల్లి అరుణ్ కుమార్కి, అయినా సమర్థించుకుంటాడు. ఇట్లాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు తెర వెనక అతనికి. అందుకే అతనికి ఇంత ధైర్యం. ఇప్పుడు నేనేం చెయ్యాలి అనే దాని విషయంలో జగన్మోహన్ రెడ్డికి ఉన్న క్లారిటీ ఎవరికి ఉండదు. ఎందుకు ఉండదు అంటే అతనికి ఆశ ఉంది, నేను మళ్ళీ వస్తాను, మళ్ళీ రావాలి, నా ఆర్థిక సామ్రాజ్యాన్ని కాపాడుకోవాలి. ఇప్పుడు చూడండి, ఒక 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 మధ్యతరగతి వ్యక్తికి ఏ అధికారికంగా బలవంతులైన వాళ్ళు కావచ్చు, లేకపోతే పెద్ద పెద్ద పోస్టులో ఉన్న వాళ్ళు కానీ సహాయ సహకారాలు అందించలేని ఒక యువకుడు వ్యాపారం మొదలెట్టి ఎన్ని కష్టాలు పడతాడు. సాక్షాత్తు ఒక సీఎం కొడుకు వ్యాపారాలు చేసి క్విడ్ ప్రోకో చేసి అన్ని కోట్లు సంపాదించిన తర్వాత అవసరమైతే జైలుకి వెళ్తాడు. ఇప్పుడు ఇది ఎలా ఉందంటే, మనం జగన్మోహన్ రెడ్డిని గురించి, అతని మనస్తత్వాన్ని గురించి ఇవన్నీ మనం చెప్పటం అంటే, అరే అసలు దావూద్ ఇబ్రహీం అంత స్మగ్లింగ్ ఎంత చేశాడు, ఎంత ధైర్యం లేకపోతే చేస్తాడు, ఎంత యంత్రాంగం ఉండి ఉంటది అతనికి, అతను ఎంతమంది పోలీస్ ఆఫీసర్లను చంపించుంటాడు, ఎంతమంది తనకి ఎదురైన ప్రత్యర్థులను చంపించుంటాడు, ఇన్ని కోట్లు ఎట్లా సంపాదించాడు అని చెప్పి మనం సంతోషపడతామా? అతని గుణగణాలని కానీ అతని శక్తి సామర్థ్యాలను కానీ. మరి చార్లెస్ శోభరాజును ఒప్పుకుంటామా మనం? అరే 80 హత్యలు చేసి ఎట్లా దొరకకుండా ఇన్నాళ్ళు పోలీసులు కళ్ళు కప్పాడు అని. ఇప్పుడు చూడండి, హైదరాబాద్ లో ఇద్దరు నైజీరియన్స్ వాళ్లే మాదక ద్రవ్యాలు తీసుకొస్తున్నారని తెలుసు. ఆ ఇద్దరు ఎక్కడున్నారో పట్టుకోలేకపోతున్నారు. వాళ్ళు అలా ఏమంటారు, పాదరసం జారిపోయినట్టు జారిపోతున్నారు. పోలీసులకి ఇప్పుడు అది పెద్ద టాస్క్ అయింది. ఆ ఇద్దరు దొరికితే కానీ మూలాలు తెలియవు.
ఏంటి వాళ్ళ ధైర్యం ఏంటి? చస్తాం, ఉంటే వ్యాపారం చేస్తాం, లేకపోతే చస్తాం. ఇదండి. ఇట్లాంటి వాళ్ళ కోవలోకే చెందుతాడు. కాకపోతే ఈయన వాళ్ళేమో వ్యాపార దొంగలు, ఈయనేమో రాజకీయ దొంగ, అంతకంటే ఏమీ లేదు. మీరు ఇంకా అంతకంటే ఎక్కువ అతనికి ఏమి కితాబులు ఇవ్వద్దు, అతని కీర్తి ప్రతిష్టలను మనం ముందుకు తీసుకెళ్ళొద్దు.
రైట్. ధన్యవాదాలండి కృష్ణకుమారి గారు.
ధన్యవాదాలు.